జై సోమనాథ. సోమనాథ శతకంలోని 46వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. సంకల్పమే నరుడు, సంకల్పమే శివుడు, సంకల్పమే నిండు సృష్టి గలిగుండు, సంకల్పరహితుండు సర్వేశ్వరుండు, సత్యమెరిగిన నిత్యంబు శాంతి సోమా, సత్యమెరిగిన నిత్యంబు శాంతి సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ విధంగా నీవు చైతన్యమును స్థిరం చేయగలిగినప్పుడు నీకు సంకల్పములు కలుగవు. అలాంటి స్థితి నీలో ఉన్నప్పుడు నేను ఉన్నాను అన్న భావం కూడా లేకుండా ఉంటుంది. ఎందుకనగా నేను ఉన్నాను అని నీలో భావించుకోవడం సంకల్పం కాగలదు. అన్నిటికీ దేవుడైన శివుడు ఉన్నాడని అనుకోవడం కూడా నీ సంకల్పం అవుతుంది. అలాగే ఈ సృష్టి అంతా కలిగి కనపడుతుంది అనుకోవడం కూడా నీ సంకల్పమే అవుతుంది. సంకల్పములు లేనివాడే సర్వేశ్వరుడు అని అర్థం. సర్వేశ్వరుడు అనగా చైతన్య శక్తి అని సత్యం గ్రహించగలవు. ఈ సత్యం నువ్వు తెలుసుకున్నప్పుడే నీకు పూర్ణత్వం, ఆనందతత్వం ఏర్పడుతుంది. అలాంటి స్థితిని యోగంలో పొందినప్పుడు నీవు కూడా లేనివాడివే అవుతావు. నీవే సర్వాంతర్యామి కాగలవు. సర్వాంతర్యామి అయిన చైతన్య శక్తిలో నీవు కూడా ఒక బిందువుగా స్థిరంగా ఉండిపోతావు. ఇంతకు తప్ప వేరే భావం నీలో ఏర్పడినసో నీవు ధరించిన ఈ మానవ జన్మకు ప్రయోజనం ఏమీ లేదు. జై సోమనాథ.